Hello friends, welcome to Fit to Speak. ఈరోజు వీడియోలో మనము ఇవ్వడం అంటే దేనా, దేనా అనే ఈ క్రియాపదాన్ని మన డైలీ లైఫ్లో మనం ఎలా యూస్ చేస్తామో కొన్ని Vocabulary అలాగే కొన్ని Sentences ద్వారా నేర్చుకుందాం. ఇవ్వడం అంటే హిందీలో దేనా. ఈ క్రియాపదానికి సంబంధించి ముందు వొకాబులరీని నేర్చుకుందాం. ఈ వొకాబులరీని మనం Tenses ద్వారా నేర్చుకుందాం. పాస్ట్ టెన్స్లో, ప్రజెంట్ టెన్స్లో అలాగే ఫ్యూచర్ టెన్స్లో మనం ఈ ఇవ్వడం అనే పదానికి ఎన్ని విధాలుగా అయితే యూజ్ చేస్తామో అలాగే హిందీలో వాటిని ఎలా ఉపయోగిస్తామో నేర్చుకుందాం. Before that, please like, share and subscribe to my channel and press the bell icon. Let's begin. Present tense ద్వారా వొకాబులరీని నేర్చుకుందాం. ఇస్తాను. ఇస్తాను అంటే మేల్ పర్సన్ అయితే అదే ఫీమేల్ పర్సన్ అయితే
देता हूँ, देती हूँ।
ఇస్తాను.
देता हूँ, देती हूँ।
ఇస్తావు, ఇస్తావు, దేతే హో, దేతి హో. మేల్ పర్సన్ అయితే దేతే హో, అదే ఫీమేల్ పర్సన్ అయితే దేతి హో. ఇస్తావు, దేతే హో, దేతి హో. ఇస్తాడు, ఇస్తాడు, దేతా హై. ఇస్తాడు, దేతా హై. ఇస్తుంది, దేతి హై. ఇస్తుంది, దేతి హై. ఇస్తారు, ఇస్తాము. వీటిని హిందీలో దేతే హై, దేతి హై. మేల్ పర్సన్ అయితే దేతే హై, అదే ఫీమేల్ అయితే దేతి హై. దేతే హై, దేతి హై. ఫ్రెండ్స్, ఇవన్నీ ఇప్పటివరకు చెప్పినవన్నీ రోజు మనం చేసే పనులకి యూస్ చేస్తాం ఫ్రెండ్స్. ఎక్కువగా ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో వస్తుందన్నమాట. రోజు మనం చేసే మన పనులు అలాగే మన అలవాట్ల గురించి మాట్లాడుకునేటప్పుడు యూస్ చేస్తాం అనమాట. దేతా హే, దేతీ హే అలా యూస్ చేస్తాం అనమాట. ఇప్పుడు చెప్పబోయేది ఇస్తున్నాను, ఇస్తున్నావు, ఇవన్నీ ఆ నిమిషంలో ఆ క్షణంలో చేసే పనిని గురించి మాట్లాడేటప్పుడు యూస్ చేస్తామన్నమాట. ఇస్తున్నాను, దే రహా who. Male person అయితే my they రహా who, అదే ఫీమేల్ అయితే దే రహీ హూ అని వస్తుంది అనమాట. ఇస్తున్నావు, దే రహే హో, దే రహీ హో. ఇక్కడ ఇస్తున్నావు అంటే తుమ్ వస్తుంది కదా ఫ్రెండ్స్, అప్పుడు లాస్ట్లో హో అని వస్తుంది అనమాట. దే రహే హో, దే రహీ హో. మేల్ పర్సన్ అయితే దే రహే హో, అదే ఫీమేల్ అయితే దే రహీ హో. ఇస్తున్నాడు, ఇస్తున్నాడు అంటే మేల్ పర్సన్కి దే రహా హే, ఇస్తున్నాడు, దే రహా హే. అదే ఇస్తుంది అప్పుడు దే రహీ హే, ఇస్తుంది, దే రహీ హే.
ఇస్తున్నాము, ఇస్తున్నారు. వీటిని హిందీలో మేల్ పర్సన్కి అయితే దే రహే హై, అదే ఫీమేల్ అయితే దే రహీ హై. ఇస్తున్నారు, ఇస్తున్నాము. మేల్ పర్సన్కి అయితే దే రహే హై, అదే ఫీమేల్కి అయితే దే రహీ హై. ఇచ్చాను, ఇచ్చావు, ఇచ్చాడు, ఇచ్చాము, అలాగే ఇచ్చారు. వీటన్నిటికీ మేల్ పర్సన్ అయితే దియా అని అంటాము, అదే ఫీమేల్ పర్సన్ అయితే ది అని అంటాము. ఇచ్చాను, ఇచ్చావు, ఇచ్చాడు, ఇచ్చాము, అలాగే ఇచ్చారు. వీటన్నిటికీ పుల్లింగం అయినట్లయితే దియా అని వస్తుంది, అదే స్త్రీలింగం అయితే ది అని వస్తుంది. ఇచ్చారు అనేది పుల్లింగ ఏకవచన రూపం అయినప్పుడు దియా అని వస్తుంది. అదే ఇచ్చారు పుల్లింగ బహువచన రూపం అయినట్లయితే ది అని వస్తుంది అనమాట. ఫీమేల్లో ది, చుక్కతో ఉన్నటువంటి ది అని వస్తుంది అనమాట. ఇంకా ఇచ్చాడు దియా, ఇచ్చాడు దియా, ఇచ్చింది ది, ఇచ్చిందికి ది అని వస్తుంది. ఫ్రెండ్స్, తెలుగులో క్రియ అనేది కర్త పైన ఆధారపడి ఉంటుంది, కానీ ఇక్కడ హిందీలో క్రియ అనేది ఎప్పుడు కర్మ పైన ఆధారపడి ఉంటుందన్నమాట. కర్మ స్త్రీలింగమా లేక పుల్లింగమా అనేది దాన్ని బట్టి క్రియ అనేది ఆధారపడి ఉంటుందన్నమాట హిందీలో. తెలుగులో కర్త బట్టి ఆధారపడి ఉంటుంది క్రియ అనేది, కానీ హిందీకి వచ్చేటప్పటికి కర్మ బట్టి ఆధారపడి ఉంటుందన్నమాట క్రియ అనేది. ఓకేనా ఫ్రెండ్స్, దీని గురించి నేను క్లియర్గా Sentences చెప్పేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్.
తెలుగులో క్రియ కర్తపై ఆధారపడి ఉంటుంది. హిందీలో క్రియ ఒక్క పాస్ట్ టెన్స్లోనే కర్మపై ఆధారపడి ఉంటుంది. ప్రజెంట్ టెన్స్ అలాగే ఫ్యూచర్ టెన్స్లో కర్తపైనే ఆధారపడి ఉంటుంది.
ఇప్పుడు ఫ్యూచర్ టెన్స్. ఇస్తాను, ఇస్తాను అన్నప్పుడు ఫ్యూచర్ టెన్స్లో మేల్ పర్సన్ అయితే దూంగా, ఫీమేల్ అయితే దూంగి. దూంగా, దూంగి. ఇస్తావా, ఇస్తావు. వీటిని మనం హిందీలో దోగే, దోగి అని అంటాము. మేల్ పర్సన్ అయితే దోగే, అదే ఫీమేల్ పర్సన్ అయితే దోగి. ఇస్తావు, ఇస్తావా, దోగే, దోగి. ఇస్తాడు, దేగా. ఇస్తాడు అంటే మేల్ పర్సన్ దేగా. ఇస్తుంది ఫీమేల్ పర్సన్ దేగి. ఇస్తుంది ఫీమేల్ పర్సన్ అయితే దేగి. ఇస్తారు అలాగే ఇస్తాము. వీటిని మేల్ పర్సన్ అయితే దేంగే, అదే ఫీమేల్ అయితే దేంగి. దేంగే, దేంగి. ఇంకా కాలాలకు సంబంధం లేకుండా కూడా కొన్ని క్రియలను మనం వాడుతూ ఉంటాము. అవి ఎలాగో నేర్చుకుందాం. ఇవ్వు, దో. ఇవ్వు, దో. ఇవ్వండి, దీజియే. ఇవ్వండి, దీజియే. ఇవ్వలేదు, నహి దియా.
ఇవ్వలేదు నహీ దియా. ఇవ్వాలి देना चाहिए या देना है. ఇవ్వాలి देना चाहिए या देना है. ఇవ్వకూడదు నహీ देना चाहिए. ఇవ్వకూడదు నహీ देना चाहिए. ఇవ్వగలను they సక్తా who. ఇవ్వగలను they సక్తా who. ఇవ్వలేను నహీ they సక్తా. ఇవ్వలేను నహీ they సక్తా. ఇవ్వనివ్వు దేనే దో. ఇవ్వనివ్వు దేనే దో. ఇవ్వవలసి వచ్చింది దేనా పడా. ఇవ్వవలసి వచ్చింది దేనా పడా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం Sentences నేర్చుకుందాం. Sentences కూడా Tenses ద్వారా నేర్చుకుందాం. ముందు పాస్ట్ టెన్స్లో ఎలా అయితే ఉపయోగిస్తామో నేర్చుకుందాం. రామ్ నాకు తన పుస్తకం ఇచ్చాడు. రామ్ నాకు తన పుస్తకం ఇచ్చాడు. రామ్ నే ముఝే అప్ని కితాబ్ the. Ram నే ముఝే అప్ని కితాబ్ the. Ram నాకు, రామ్ నే ముఝే తన పుస్తకం, అప్ని కితాబ్ ఇచ్చాడు. ఇచ్చాడు అంటే ఇక్కడ the. Friends, మీకు ఇచ్చాడు అంటే ఇక్కడ దియా కదా అని డౌట్ వచ్చి ఉంటుంది. ఇది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తెలుగులో క్రియ యొక్క లింగం అనేది కర్త అంటే సబ్జెక్ట్ పైన ఆధారపడి ఉంటుంది, అదే కర్మ ఆబ్జెక్ట్ పైన కాదు. కానీ హిందీలో అయితే మాత్రం దీనికి ఆపోజిట్ అన్నమాట. హిందీలో అయితే మాత్రం క్రియ యొక్క లింగం అనేది కర్మ అంటే ఆబ్జెక్ట్ పైన ఆధారపడి ఉంటుందన్నమాట, కర్త పైన ఆధారపడి ఉండదు. సో తెలుగులో ఇచ్చాడు అనే దానికి ఇక్కడ హిందీలో వచ్చేటప్పటికి ఇక్కడ ది అని వస్తుంది అనమాట. ఎందుకు అంటే హిందీలో క్రియ అనేది కర్మ యొక్క లింగాన్ని బట్టి ఉంటుందన్నమాట. కర్మ ఏంటి ఇక్కడ? కితాబ్. కితాబ్ అనేది స్త్రీలింగం కాబట్టి ఇక్కడ ది అని వస్తుందన్నమాట. అది రామైనా సరే సీత అయినా సరే ఇక్కడ ఆబ్జెక్ట్ కర్మ అనేది స్త్రీలింగంలో ఉన్నట్లయితే దాన్ని బట్టి క్రియ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ కితాబ్ అనేది కర్మ స్త్రీలింగంలో ఉంది కాబట్టి ఇక్కడ ది అని వస్తుందన్నమాట. ది అని వస్తుంది. రామ్ నే ముఝే అప్ని కితాబ్ the. అప్ని కితాబ్ స్త్రీలింగం కాబట్టి అప్ని కితాబ్ అని వచ్చింది అక్కడ కూడా, అప్ని కితాబ్ ది అలా అన్నమాట. మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. రామ్ నాకు తన కార్ కీస్ ఇచ్చాడు. రామ్ నాకు తన కార్ కీస్ ఇచ్చాడు. తెలుగులో అయితే క్రియ యొక్క లింగం కర్త పైన ఆధారపడి ఉంటుంది కదా, హిందీలో ఆపోజిట్గా అవుతుంది అనమాట. హిందీలో అయితే కర్త బట్టి కాకుండా కర్మ బట్టి ఉంటుంది. కర్మ స్త్రీలింగమా పుల్లింగమా దాన్ని బట్టి ఇక్కడ క్రియ అనేది వస్తుందన్నమాట. రామ్ నాకు తన కార్ కీస్ ఇచ్చాడు. హిందీలో అయితే రామ్ నాకు, రామ్నే ముఝే తన కార్ కీస్, తన కార్ కీస్. తన అనేటప్పటికి ఇక్కడ కీస్ అనేది ఆబ్జెక్ట్ కదా, కర్మ కదా. కీస్ అంటే చాబీ, హిందీలో చాబీ. చాబీ అనేది స్త్రీలింగం కాబట్టి రామ్ నే ముఝే అప్ని కార్ కి చాబీ ది. అప్ని కార్ కి చాబీ ఇచ్చాడు అంటే ఇక్కడ ది అని వస్తుంది. రామ్ నాకు తన కారు తాళాలు అంటే కార్ కీస్ ఇచ్చాడు. అప్పుడు దాన్ని హిందీలో రామ్ నే ముఝే అప్ని కార్ కి చాబీ ది. ఎప్పుడు ఈ రూల్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. తెలుగులో క్రియ అనేది కర్త పైన ఆధారపడి ఉంటుంది, కానీ హిందీలో క్రియ అనేది కర్మ పైన ఆధారపడి ఉంటుంది. ఈ ఒక చిన్న రూల్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అప్పుడు మీకు ఈ పాస్ట్ టెన్స్ ఎలాంటి సెంటెన్సెస్ అయినా మీరు ఈజీగా మాట్లాడగలుగుతారు. రాధ నాకు తన పెన్ ఇచ్చింది. రాధ నాకు తన పెన్ ఇచ్చింది. రాధానే ముఝే అప్నా పెన్ దియా. పెన్ కదా ఫ్రెండ్స్ ఇక్కడ చూడాల్సింది. పెన్ అనేది పుల్లింగం కాబట్టి ఇక్కడ ఆటోమేటిక్గా దియా, అప్నా పెన్ దియా అని వస్తుందన్నమాట. రాధ నాకు తన పెన్ ఇచ్చింది. రాధానే ముఝే అప్నా పెన్ దియా. రూప తన చెల్లికి మిఠాయి ఇచ్చింది. రూప తన చెల్లికి మిఠాయి ఇచ్చింది. రూపానే అప్ని బెహన్ కో మిఠాయి ది. మిఠాయి అనేది స్త్రీలింగం కాబట్టి అప్ని బెహన్ కో మిఠాయి ది అని వస్తుంది. రూప తన చెల్లికి మిఠాయి ఇచ్చింది. రూపానే అప్ని బెహన్ కో మిఠాయి ది. పోలీసులు అతనికి ఒక అవకాశం ఇచ్చారు. పోలీసులు అతనికి ఒక అవకాశం ఇచ్చారు. పులీస్నే ఉస్కో ఒక అవకాశం అంటే ఏక్ మౌకా, ఏక్ మౌకా ఇచ్చారు, దియా. పులీస్నే ఉస్కో ఏక్ మౌకా దియా. పోలీసులు అతనికి ఒక అవకాశం ఇచ్చారు. పులీస్నే ఉస్కో ఏక్ మౌకా దియా. నీకు ఈ కెమెరా ఎవరిచ్చారు? నీకు ఈ కెమెరా ఎవరిచ్చారు? తుమ్హే యహ కెమెరా కిస్నే దియా? నీకు, తుమ్హే, ఈ కెమెరా, యహ కెమెరా, ఎవరు, ఎవరు అంటే ఇక్కడ కిస్నే, ఇచ్చారు, దియా.
నీకు ఈ కెమెరా ఎవరిచ్చారు? తుమ్కో యహ కెమెరా కిస్నే దియా? ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రజెంట్ టెన్స్లో ఎలా యూస్ చేస్తామో నేర్చుకుందాం. ఆవు ప్రతిరోజు పాలు ఇస్తుంది. ఆవు ప్రతిరోజు పాలు ఇస్తుంది. గాయ్ హర్ రోజ్ దూద్ దేతీ హై. గాయ్ హర్ రోజ్ దూద్ దేతీ హై. దేతా హై, దేతీ హై ఇవన్నీ రోజు జరిగే పనుల గురించి మాట్లాడేటప్పుడు యూస్ చేస్తామన్నమాట. ఆవు ప్రతిరోజు పాలు ఇస్తుంది. గాయ్ హర్ రోజ్ దూద్ దేతీ హై. అమ్మ రోజు నానమ్మకు టీ ఇస్తుంది. అమ్మ రోజు నానమ్మకు టీ ఇస్తుంది. మా రోజ్ దాదీకో చాయ్ దేతీ హై. మా రోజ్ దాదీకో చాయ్ దేతీ హై. అమ్మ రోజు, మా రోజ్ నానమ్మకి, దాదీకో టీ చాయ్ ఇస్తుంది, దేతీ హై. అమ్మ రోజు నానమ్మకు టీ ఇస్తుంది. మా రోజ్ దాదీకో చాయ్ దేతీ హై. అన్నయ్య ప్రతి పండగకి బహుమతి ఇస్తాడు. అన్నయ్య ప్రతి పండగకి బహుమతి ఇస్తాడు. భాయ్ హర్ త్యోహార్ పర్ ఉపహార్ యా తోఫా యా భేంట్ దేతా హై. బహుమతి అనేవాడికి హిందీలో మనం ఈ విధంగా ఇన్ని రకాలుగా యూజ్ చేయొచ్చు అనమాట. గిఫ్ట్ అంటే తోఫా, ఉపహార్, భేంట్ ఎలాగైనా యూజ్ చేయొచ్చు. అన్నయ్య, భాయ్ ప్రతి పండగకి, హర్ త్యోహార్ పర్, హర్ త్యోహార్ పర్ బహుమతి తోఫా ఇస్తాడు, దేతా హై. అన్నయ్య ప్రతి పండగకి బహుమతి ఇస్తాడు. భాయ్ హర్ త్యోహార్ పర్ తోఫా దేతా హై. మేము పేద పిల్లలకు బట్టలు ఇస్తాము. మేము పేద పిల్లలకు బట్టలు ఇస్తాము. హమ్ గరీబ్ బచ్చోం కో కపడే దేతే హై. ఇస్తాము, దేతే హై. మేము పేద పిల్లలకు బట్టలు ఇస్తాము. హమ్ గరీబ్ బచ్చోం కో కపడే దేతే హై. మేము, హమ్ పేద పిల్లలకు, గరీబ్ బచ్చోం కో బట్టలు, కపడే ఇస్తాము, దేతే హై. మేము పేద పిల్లలకు బట్టలు ఇస్తాము. హమ్ గరీబ్ బచ్చోం కో కపడే దేతే హై. నేను మొక్కలకు నీళ్లు పోస్తున్నాను. నేను మొక్కలకు నీళ్లు పోస్తున్నాను. దీన్ని హిందీలో మై పౌధోం కో పానీ they రహీ who.
ఇక్కడ పోస్తున్నాను అంటే డాల్ రహీ హూ కదా అని మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ హిందీలో ప్రతి sentence as it is Telugu నుంచి ట్రాన్స్లేట్ అవ్వదన్నమాట. My పౌధోంకో పానీ they రహా who yeah my పౌధోంకో pani they రహీ who. వారు మాకు డబ్బులు ఇస్తున్నారు. వారు మాకు డబ్బులు ఇస్తున్నారు. వే హమే పైసే దే రహే హై. వే హమే పైసే దే రహే హై. వారు వే మాకు హమే డబ్బులు పైసే ఇస్తున్నారు దే రహే హై. వారు మాకు డబ్బులు ఇస్తున్నారు. వే హమే పైసే దే రహే హై. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫ్యూచర్ టెన్స్లో ఎలా యూస్ చేస్తామో చూద్దాం. నేను నీకు నా చీర ఇస్తాను. నేను నీకు నా చీర ఇస్తాను. మై తుమ్హే అప్ని సాడీ దూంగి. మై తుమ్హే అప్ని సాడీ దూంగి. నేను మై నీకు తుమ్హే నా చీర అప్ని సాడీ అప్ని సాడీ ఇస్తాను దూంగి ఇస్తాను దూంగి. నేను నీకు నా చీర ఇస్తాను. మై తుమ్హే అప్ని సాడీ దూంగి. నువ్వు నాకు నీ ఫోన్ నెంబర్ ఇస్తావా? నువ్వు నాకు నీ ఫోన్ నెంబర్ ఇస్తావా? క్యా తుమ్ ముఝే అప్నా ఫోన్ నెంబర్ దోగే? క్యా తుమ్ ముఝే అప్నా ఫోన్ నెంబర్ దోగే? నువ్వు నాకు తుమ్ ముఝే నీ ఫోన్ నెంబర్ అప్నా ఫోన్ నెంబర్ ఇస్తావా? దోగే. నువ్వు నాకు నీ ఫోన్ నెంబర్ ఇస్తావా? క్యా తుమ్ ముఝే అప్నా ఫోన్ నెంబర్ దోగే? నేను రేపు నీకు డబ్బులు ఇస్తాను. నేను రేపు నీకు డబ్బులు ఇస్తాను. మై కల్ తుమ్హే పైసే దూంగా. మై కల్ తుమ్హే పైసే దూంగా. నేను మై రేపు కల్ నీకు తుమ్హే నేను రేపు నీకు అంటే మై కల్ తుమ్హే డబ్బులు పైసే ఇస్తాను దూంగా యా దూంగి. నేను రేపు నీకు డబ్బులు ఇస్తాను. మై కల్ తుమ్హే పైసే దూంగా యా దూంగి. నేను రేపు నీకు కొత్త ఫోన్ ఇస్తాను. నేను రేపు నీకు కొత్త ఫోన్ ఇస్తాను. మై కల్ తుమ్హే నయా ఫోన్ దూంగా. నేను రేపు నీకు కొత్త ఫోన్ ఇస్తాను. మై కల్ తుమ్హే నయా ఫోన్ దూంగా యా దూంగి. ఇంకా కాలాలకు సంబంధం లేకుండా కూడా, అంటే టెన్సెస్కి సంబంధం లేకుండా కూడా మనం కొన్ని సెంటెన్సెస్ వాడుతూ ఉంటాం. అవి ఎలాగో ఇప్పుడు నేర్చుకుందాం. నువ్వు నాకు ఆ పుస్తకం ఇవ్వు. నువ్వు నాకు ఆ పుస్తకం ఇవ్వు.
తుమ్ ముఝే వహ కితాబ్ దో. ఇవ్వు అంటే దో. నువ్వు నాకు ఆ పుస్తకం ఇవ్వు. తుమ్ ముఝే వహ కితాబ్ దో. దయచేసి మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి. దయచేసి మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి. దయచేసి అంటే హిందీలో కృపయా. కృపయా అప్నా ఫోన్ నెంబర్ దీజియే. ఇవ్వండి అంటే దీజియే. దయచేసి మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి. కృపయా అప్నా ఫోన్ నెంబర్ దీజియే. మీ పిన్ నెంబర్ ఎవ్వరికీ ఇవ్వకూడదు. మీ పిన్ నెంబర్ ఎవ్వరికీ ఇవ్వకూడదు అంటే హిందీలో అప్నా పిన్ నెంబర్ కిసీ కో నహీ దేనా చాహియే. ఇవ్వకూడదు అంటే నహీ దేనా చాహియే. మీ పిన్ నెంబర్ ఎవ్వరికీ ఇవ్వకూడదు. అప్నా పిన్ నెంబర్ కిసీ కో నహీ దేనా చాహియే. నేను నా పిల్లలకి ఏమైనా ఇవ్వగలను. నేను నా పిల్లలకి ఏమైనా ఇవ్వగలను. మై అప్నే బచ్చోం కో కుచ్ భీ they సక్తా who yeah they సక్తీ who. My అప్నే బచ్చోం కో కుచ్ భీ they సక్తీ who. My అప్నే బచ్చోం కో కుచ్ భీ they సక్తా who. నేను మా పిల్లలకి ఏమైనా ఇవ్వగలను. మై అప్నే బచ్చోం కో కుచ్ భీ they సక్తా who yeah they సక్తీ who. నేను దీప యొక్క చిరునామా నీకు ఇవ్వలేను. నేను దీప యొక్క చిరునామా నీకు ఇవ్వలేను. My Deepa కా పతా తుమ్హే నహీ they సక్తీ. My Deepa కా పతా తుమ్హే నహీ they సక్తీ యా నహీ they సక్తా. నేను దీప యొక్క చిరునామా నీకు ఇవ్వలేను. My Deepa కా పతా తుమ్హే నహీ they సక్తీ యా my Deepa కా పతా తుమ్హే నహీ they సక్తా. నాకు రాజేష్కి అప్పు ఇవ్వవలసి వచ్చింది. ముఝే రాజేష్ కో ఉధార్ దేనా పడా. నాకు రాజేష్కి అప్పు ఇవ్వవలసి వచ్చింది. ముఝే రాజేష్ కో ఉధార్ దేనా పడా. ఇవ్వవలసి వచ్చింది అంటే ఇక్కడ దేనా పడా.
రామ్ నాకు తన పెన్ ఇచ్చాడు. రామ్ నాకు తన పెన్ ఇచ్చాడు.
దీనికి ఆన్సర్ మీరు కమెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఎంతమంది ఆన్సర్ చేస్తారో నేను చూస్తాను. ఈరోజు క్లాస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel and press the bell icon. Thank you friends.